మొత్తం కూడా సిల్వర్ మెటీరియల్తో వచ్చింది ఇది. మనకి రియల్ మిర్రరు, ఈ జర్దోజీ, కొంచెం బీడ్ వర్క్, కర్దాన వర్క్ అది ఇచ్చారండి. ఇలా డ్రెస్ అంతా కూడా కింద వరకు ఇచ్చారు. వెడ్డింగ్స్కి ఒక మంచి చాయిస్ ఇది వస్తుంది.
లైట్ వెయిట్ ఫాలింగ్, అసలు ఎట్లా అంటే అట్లా క్యారీ చేసుకోవచ్చు. విత్ కాటన్ లైనింగ్ వస్తుంది.
బాగా ట్రెండింగ్ కలర్, ఫొటోస్కి బ్రైట్గా బాగా వచ్చింది. ఇదే డిజైన్లో మనకి టూ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇలా ఒక మ్యాంగో డిజైన్, డ్రాప్ డిజైన్ ఉంటుంది. ఇది చూడండి వీ నెక్, ఇక్కడ అంతా కూడా కర్దానా, థ్రెడ్ వర్క్, ఈ బీడ్ వర్క్ అనేది ఇట్లా సింగిల్ సైడ్ తీసుకున్నారు. ఇక్కడ ఒక కట్ అయితే పెట్టారండి, అంటే ఫినిషింగ్ అది బాగుంటుంది వచ్చింది.
ప్రిన్సెస్ కట్ లాగా బాగా వచ్చింది.
Thread knot work, bead work, sequence work, zardozi work, real mirror work అంతా సెట్ చేశారండి. ఈ బుటీస్ అనేది కుర్తీ అంతా కూడా క్యారీ చేశారు. ఈ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా లీఫీ డిజైన్ వస్తుందండి. ఇక్కడ మనకి కర్దానా జర్దోజీ వర్క్ అనేది తీసుకున్నారు. ఇదంతా కూడా వర్క్ వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Selectives నుంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నామండి. Selectives వచ్చేసి మీకు sr nagar మెట్రో స్టేషన్కి జస్ట్ టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు ఎక్కువగా టూ థౌజండ్కి టూ dresses అని, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి టూ dresses అని, టూ థౌజండ్కి ఎయిట్ హండ్రెడ్కి టూ dresses అని చాలా కోంబో ఆఫర్స్లో ప్రీవియస్గా చూపించాం కదండి. ఈ వీడియోలో అన్నీ కూడా పార్టీ వేర్. హాయ్ అండి.
అవును మేడం, హాయ్, ఎలా ఉన్నారు?
యా గుడ్ అండి. సో పార్టీ వేర్లో మనం ఎలాంటి కలెక్షన్స్ చూపించబోతున్నాం?
ఇవన్నీ కూడా premium party wear dola silk fabric మీద విత్ మల్ కాటన్ లైనింగ్స్ వచ్చేస్తాయి. అన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్, వర్క్ అయితే అన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్తో హైలైట్ ఉన్నాయి పీసెస్ అయితే.
Okay,
ఇవే పీసెస్ మేము స్టోర్లో most selling pieces, party wear, మ్యారేజెస్కి, festival కలెక్షన్కి కూడా బాగా సేల్ అయ్యే పీసెస్. కానీ మన వ్యూవర్స్కి స్పెషల్లీ ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. త్రీ ఫైవ్ ఆ రేంజ్లో మేము సేల్ చేస్తాము స్టోర్లో. బట్ వ్యూవర్స్కి అయితే మనకి త్రీ టూలో వచ్చేస్తాయి ఇవన్నీ, ఏ పీస్ అయినా కూడా.
three thousand two hundred shipping అయితే అడిషనల్ ఉంటుంది.
అవును,
అండ్ మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ఆన్లైన్ టీమ్ ఉంటారండి. Not only premium, normal range thousand fifteen hundred range కూడా మీకు వీడియో కాల్ ఇస్తారు. సైజెస్ ఏముంటాయండి ఇప్పుడు చూసేటివి?
థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ సైజెస్ ఉంటాయి madam.
Okay ma'am. So first మనకి బాగా ట్రెండింగ్ కలర్, ఫొటోస్కి బ్రైట్గా బాగా వచ్చింది. ఇదే డిజైన్లో మనకి టూ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇలా ఒక మ్యాంగో డిజైన్, డ్రాప్ డిజైన్ ఉంటుంది. హెవీగా వచ్చింది వర్క్ అయితే.
కట్ వర్క్ డ్రాప్ వచ్చింది. సేమ్ అదే హ్యాండ్స్కి కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది వర్క్ కూడా. సో మల్టీ కలర్ బుటీస్తో హైలైట్ అయింది.
ఓకే అండి. సో ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. లోపల అన్నిటికీ కూడా ఈ ప్రీమియం dresses కాబట్టి మీకు మల్ కాటన్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్
దుపట్టా కూడా ప్యూర్ బనారసి వీవింగ్ స్టైల్ వస్తుంది అనమాట. సో చాలా రిచ్గా ఉంటుంది పీస్ అయితే.
ఓకే
So plain bottom, bottom కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
okay శాంతూన్ మెటీరియల్ కాకుండా డోలా సిల్క్లోనే వచ్చింది. సో that మనం అలా వెడ్డింగ్ దానివల్ల కూడా మన కాస్టింగ్ అనేది పెరుగుతుందండి. ఇది ఇంక వేరే మెటీరియల్ వేస్తే కొంచెం ప్రైస్ తగ్గిపోతుంది. Three thousand two hundred shipping additional. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. Medium to double X L ma'am.
అవును మేడం.
Okay, next
so ఇందులోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ అండి. రాణి పింక్ మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది. పేస్టల్ షేడ్స్, పర్పుల్ ఇవన్నీ కూడా అయ్యాక ఇప్పుడు రాణి పింక్ని మళ్ళీ ఎక్కువగా లైక్ చేస్తున్నారండి.
హ్మ్. అవును.
ఈ డిజైన్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది రాణి pink colour with same Banarasi dupatta అండి. ఇదేమో మస్టర్డ్ ఎల్లో. సంక్రాంతి షాపింగ్ ఇంకా అయిపోకపోతే మీరు వచ్చి తీసుకోవచ్చండి.
హ్మ్. అవును మేడం. హ్మ్.
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్, డిజైన్ కూడా బాగుంది. Pure dola silk material, bottom and like kurti కూడా ఇదే ప్రైస్లో వచ్చేసింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాము. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. Medium to double X L sizes available. వీళ్ళ దగ్గర ప్లస్ సైజెస్లో కూడా మంచి డిజైన్స్ ఉంటాయండి.
ఆ! కొన్నిట్లో వి డిజైన్స్‌లో ప్లస్ సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే
కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి.
ఓకే సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా లీఫీ డిజైన్ వస్తుందండి. ఇక్కడ మనకి కర్దానా జర్దోజీ వర్క్ అనేది తీసుకున్నారు. ఇదంతా కూడా వర్క్ వచ్చింది. అండ్ స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారు బాగా. ఇలా స్లీవ్స్కి కూడా మంచి వర్క్ అయితే వచ్చేసిందండి, పర్ల్ వర్క్ అది. And dupatta heavy Banarasi dupatta.
ఆ! Dupatta all over Banaras వచ్చింది ఈ సెట్‌కైతే.
ఓకే
సో, మంచి హెవీ వీవింగ్ స్టైల్‌తో కింద కూడా డిఫరెంట్ ఆహ్, వీవింగ్ స్టైల్‌తో వచ్చేసింది దుపట్టా అంతా కూడా.
ఓకే అండి.
మంచిగా ట్రెడిషనల్ సీక్వెన్స్ వర్క్ కూడా హైలైట్ అయింది. అండ్ ఈ సెట్‌కి అయితే బ్యాక్ కూడా neck dropper plus neck design వచ్చిందనమాట.
యా, ఇలా ఇక్కడ మీకు ఇలా చిన్న హుక్ ఉందండి.
హ్మ్.
ఇదంతా కూడా వర్క్ మీకు ఇక్కడ నెక్కి ఎలా ఉందో బ్యాక్ కూడా మంచిగా డిజైన్ అయితే ఇచ్చారు. కలర్ ఇది మెహందీ లైక్ అలాంటి ఈవెంట్స్కి చాలా బాగుంటుంది.
ఆ! మెహందీ గ్రీన్. హ్మ్. చాలా బాగా సేల్ అయ్యే కలర్. చూడగానే అసలు అంటే మెహందీ గ్రీన్స్ చాలా లైక్ చేస్తారు కస్టమర్స్ కూడా.
అవును,
సో, ఇందులో వేరే కలెక్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర ఈ కలర్‌లో.
ఓకే అండి. ఈ డిజైన్లో ఇంకా కలర్స్ ఉన్నాయా అండి?
హ్మ్. ఆ! ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో ఫస్ట్ అయితే మనం మెహందీ గ్రీన్లో ఒకటి చూసామండి.
హ్మ్. హ్మ్.
బాటమ్ ఇలా వచ్చేస్తుంది, shantoon kind of material.
హ్మ్.
So ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, మంచి రాయల్ బ్లూ కలర్ ఒకటి ఉంది, పర్పుల్ ఒకటి ఉందండి.
హ్మ్. బ్లూ కలరు, ఇంకా పర్పుల్ కలరు.
ఎన్ని ఉన్నాయండి కలర్స్ ఇందులో?
ఆ! చాలా ఉన్నాయి. ఆరెంజ్ కూడా ఉంది మేడం. ఇంకా ఆరెంజ్ అయితే చూపించట్లే కానీ ఆరెంజ్ కూడా ఉంది.
ఓకే,
ఇది రెడ్ కలర్ కూడా ఉంది.
మంచి red, purple, royal blue, mehndi green and ఇంకొక colour orange.
హ్మ్. హ్మ్. orange, orange కూడా ఉంది.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
Medium to double X L sizes available.
హ్మ్.
ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. మీకు ఏ ఈవెంట్ కోసమైనా తీసుకోవచ్చు. మీరు వెడ్డింగ్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే రెడ్ కలర్ చాలా బాగుంటుందండి.
అవును.
అండ్ ట్రెండీగా కావాలి, పర్పుల్లో మనకి ఇంకా ఏం లేదు అనుకుంటే ఇది బెస్ట్ కలర్. ఈ మధ్య ఈ కలర్స్ ఎక్కువ రావట్లేదు కాబట్టి ఇది ఈ కలర్ మా దగ్గర లేదనుకుంటే మంచిగా ఉంది.
హ్మ్. ఇది కూడా యూనిక్ కలర్. వైబ్రెంట్ కలర్ కావాలంటే ఇది కూడా మంచి పిక్ చేసుకోవచ్చు.
దుపట్టా కూడా ఇట్లా హెవీ బనారసి దుపట్టాసే వచ్చాయండి.
హ్మ్. హ్మ్.
సో ఆరెంజ్ కూడా ఉంటుందట, కావాలి అనుకుంటే అది ఫోటో అడగండి ఇస్తారు. ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఇక్కడ చూపించాం. ఇవన్నీ కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. So next shimmer kind of material, చాలా సాఫ్ట్ ఉందండి, వెరీ లైట్ వెయిట్ వస్తుంది.
హ్మ్. ఆ! లైట్ వెయిట్ ఫాలింగ్ అసలు ఎట్లా అంటే అట్లా క్యారీ చేసుకోవచ్చు. విత్ కాటన్ లైనింగ్ వస్తుంది.
ఓకే
డిజిటల్ ప్రింట్ టిష్యూ పైన మనకి డిజిటల్ ప్రింట్ వచ్చి డిజిటల్ ప్రింట్ పైన కూడా అంతా కర్దానా వర్క్తో హైలైట్ అయింది.
ఓకే
హ్మ్.
సో దుపట్టా కూడా మనకి సేమ్ కర్దానా వర్క్ అనేది వస్తుంది.
ఓకే.
దుపట్టా పైన కూడా ఆరెంజ్ కలర్కి వస్తుంది. దీనికి నార్మల్ సింపుల్గా ఇచ్చేసారు.
దీనికి ఓకే. సో ఇదేంటంటే ఇట్లా వైనెక్ లాగా వచ్చేసి ఇక్కడ వరకు వర్క్ ఇచ్చారండి.
ఉమ్. ఆ.
స్లీవ్స్కి వచ్చింది మళ్ళీ వర్క్ మీకు.
ఆ.
ఇలా స్లీవ్స్కి ప్రింట్ మీద అక్కడక్కడ వర్క్ అయితే ఇచ్చారండి.
ఉమ్.
చాలా లైట్ వెయిట్ మెటీరియల్, మల్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. లెంత్ కూడా
బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా ప్రింట్ వస్తుంది దీనికి, ప్లెయిన్ రాకుండా.
ప్రింట్తో హైలైట్ అయింది. దుపట్టాస్ కూడా పెద్ద దుపట్టాస్.
ఉమ్.
అండ్ ఇవన్నీ లెందియర్గానే వస్తాయండి. kurthis కూడా మనకి ఇలా స్టైలిష్ లుక్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంది. సో ఈ డ్రెస్కి బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. Shantoon kind of material, three thousand two hundred అండి.
ఆ.
Medium to double X L sizes available. Next ఇందులోనే కలర్ ఉందా అండి?
అవును మేడం, ఇందులోనే మంచి ఆరెంజిష్ కలర్, ఆరెంజ్లోనే డిఫరెంట్ లైట్ ఆరెంజ్ షేడ్.
ఓకే ఓకే బాగుందండి షేడ్. అంటే షిమ్మర్ ఉంది, ఫాల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఈ వర్క్ కూడా చూడండి నీట్గా చాలా బాగుంది, థిక్గా.
ఇది దీనికి దుపట్టా కూడా ఇట్లా వర్క్ వచ్చేసింది దీనికైతే.
ఓకే అండి.
ఉమ్.
సో ఇక్కడ కుర్తీ మీద కూడా వర్క్ అయితే ఇచ్చారు.
ఉమ్.
అండ్ స్లీవ్స్కి దీనికి ఏంటంటే స్లీవ్స్కి వర్క్ రాలేదు, దుపట్టాకు వచ్చింది.
ఆ.
దీనికేమో స్లీవ్స్కి వర్క్ వచ్చింది, దుపట్టాకు రాలేదు.
ఉమ్.
As your choice. Both colours are very good అండి. Medium to double X L sizes available. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని టిక్ మార్క్ చేసేసి ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఉమ్.
షిప్పింగ్ అడిషనల్ అండి. మీరు sr nagar మెట్రో దిగంగానే టూ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు అండి ఈ షాప్ని. So one more party wear dress అండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మీకు ఈ డోలా సిల్క్ పైనే మొత్తం కూడా సిల్వర్ మెటీరియల్తో వచ్చింది. ఇది మనకి రియల్ మిర్రరు, ఈ జర్దోజీ, కొంచెం బీడ్ వర్క్, కర్దాన వర్క్ అది ఇచ్చారండి. ఇలా డ్రెస్ అంతా కూడా కింద వరకు ఇచ్చారు. వెడ్డింగ్స్కి ఒక మంచి చాయిస్ ఇది. స్లీవ్స్ కూడా ఇలాగా వర్క్ వస్తుందండి. స్లీవ్స్కి కూడా ఒక మంచి వర్క్ వచ్చేసింది. దుపట్టా వచ్చేసి ఇలా
దుపట్టా కూడా మంచి డిఫరెంట్గా హెవీ వర్క్తోనే కానీ సింపుల్ డీటెయిలింగ్ వచ్చింది.
ఓకే లుక్ వైజ్ వచ్చింది.
పాకిస్తానీ ప్యాటర్న్ లాగా వర్క్ క్యారీ అయింది. సో డిఫరెంట్గా వచ్చింది దీనికి వర్క్.
ఓకే, దీని బాటమ్ కూడా చూద్దాము. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి మ్యామ్?
బాటమ్ ప్లెయిన్ బాటమ్. ఇందులో టూ కలర్స్ వచ్చాయి. ఇంకోటి రెడ్ పింక్ కలర్ ఉంది, పింక్ కలర్.
ఓకే అండి. సో ఆరెంజ్తో పాటు మీకు ఇంకో కలర్ కూడా చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఆర్ ఫోటో తీసుకోవచ్చు మీరు. And medium to double X L sizes అండి. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. మంచి పెద్ద దుపట్టాస్ వచ్చాయి, చాలా హెవియర్ దుపట్టాసే అన్నిటికీ కూడా, ప్రీమియం dresses కాబట్టి. యా, నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ డిజైన్ అండి, మనకి ఇది ఆర్గాన్జా కైండ్ ఆఫ్ మెటీరియల్, షిమ్మర్తో వచ్చింది. మళ్ళీ మనకి మొత్తం టిష్యూ బేస్డ్ ఉంది, చాలా ఫాల్ మెటీరియల్, చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. ఇది చూడండి వీ నెక్, ఇక్కడంతా కూడా కర్దానా థ్రెడ్ వర్క్, ఈ బీడ్ వర్క్ అనేది ఇట్లా సింగిల్ సైడ్ తీసుకున్నారు. ఇక్కడ ఒక కట్ అయితే పెట్టారండి, అంటే ఫినిషింగ్ అది బాగుంటుంది వచ్చింది.
ప్రిన్సెస్ కట్ లాగా బాగా వచ్చింది.
షార్ట్ కుర్తీ ఇది. షార్ట్ కుర్తీకి మంచి దుపట్టా ఏ లైన్లో వచ్చింది, ఫ్రాక్ మోడల్.
ఏ లైన్ వచ్చి
దీనికి కింద బ్యూటీ చూడండి ఎంత బాగుందో. ఇలా ఇది
ఆర్గన్జా చున్నీస్ ఉంటాయి, ఇది ఆర్గన్జా షరారా వచ్చింది దీనికి.
యా అసలు చాలా పెద్దగా ఉందండి, ఎంత క్యూట్గా ఉంటుందో వేసుకుంటే కూడా.
హ్మ్. మా
కలర్ మన హల్దీస్కి, వెడ్డింగ్స్కి అన్నిటికీ కవర్ చేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా స్టైలిష్ లుక్ వచ్చేస్తుంది. పర్ఫెక్ట్ పార్టీ వేర్ అండి. Three thousand two hundred shipping అయితే అడిషనల్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ డ్రెస్కి అయితే ప్రింట్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చిందండి. దుపట్టా కూడా రెండు మూడు రకాల ఈవెంట్స్ని కవర్ చేయొచ్చు. చాలా యూనిక్గా కూడా ఉంది ఇది. వెరీ రేర్ డిజైన్ అండి. Medium to double X L sizes available. Size A size కావాలి అనేది మీరు పెట్టేసేయండి.
అందులోనే ఇది కూడా ఒక కలర్.
ఓకే, టూ కలర్స్. ఇది వచ్చేసి మనకి నార్మల్ పింక్ కాకుండా కొంచెం మెజంతా పింక్ షేడ్ కూడా మిక్స్ అయినట్టు వచ్చింది పింక్ అండి.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈ టూ కలర్స్ ఉన్నాయి. Golden yellow like mustard yellow kind of colour ఒకటి, పింక్ ఒకటి, టూ కలర్స్ ఉన్నాయండి సేమ్ డిజైన్కి. దీనికి కూడా అంతే సేమ్ ఇక్కడ మనకు కట్ అదంతా వచ్చింది, కింద షరారా ఇచ్చేసారు. చాలా బాగుందండి టూ కలర్స్ కూడా. సో నెక్స్ట్ డోలా సిల్క్లోనే ఇంకొక మంచి ప్రీమియం డ్రెస్ అండి. ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ చాలా థిక్గా ఇచ్చారు వర్క్ అనేది. నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదంతా కూడా వర్క్ ఇలా ఇచ్చేసారు.
ఆ! మెహందీ గ్రీన్‌కి ఇట్లా కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ వచ్చింది కదా!
అవును,
చాలా బ్యూటిఫుల్‌గా లుక్ వస్తుంది. హ్మ్.
కుర్తీ అంతా కూడా వచ్చిందండి ఈ మగ్గం వర్క్ అనేది.
ఆ!
ఇలా లైనింగ్స్ వచ్చేసాయి. దుపట్టా ఇలా మనకి ఇదేంటండి మెటీరియల్, బెనారస్లోనే ఒక మంచి ప్రీమియం మెటీరియల్.
ఇది బనారసే మేడం. హ్మ్. Light weight. అవును.
ఇలా నలిగిపోతుందంటే మనకు అది ప్రీమియం అయితేనే అండి.
హ్మ్.
చా ఒకసారి ఐరన్ చేయించుకుంటే నీట్గా అసలు చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ బ్యూటీ అంతా మీకు బ్యాక్ కూడా వచ్చారండి. బ్యాక్ కూడా డ్రెస్ అంతా ఇచ్చారు చూడండి, వర్క్ అనేది ఇదంతా కూడా ఇచ్చారు. ఫ్రంట్ ఎలా అయితే ఉందో మనకి ఇక్కడ బ్యాక్ నెక్ ప్యాటర్న్ కూడా అంత హెవీగా తీసుకొని స్లీవ్స్కి అంతా కవర్ చేశారు. బాటమ్ కూడా వస్తుందండి దీనికి.
హ్మ్. బాటమ్ కూడా ప్లెయిన్ బాటమ్.
ఓకే, పెద్ద దుపట్టా అండి. దుపట్టా కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. అసలు అద్దరిపోయింది పీస్ అయితే. మెహందీ ఈవెంట్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే తీసేసుకోవచ్చు. చాలా హెవీ లుక్ తోటి బాగుంది colour, design, everything. Medium to double X L sizes available అండి. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి.
హ్మ్. పేస్టల్ కలర్, లైట్ కలర్ షేడ్స్‌లో వచ్చింది.
అవును, నెక్ కూడా చాలా బ్రాడ్గా హెవీగా థిక్గా ఇచ్చారు మగ్గం వర్క్ అనేది.
హ్మ్.
Thread knot work, bead work, sequence work, zardozi work, real mirror work అంతా సెట్ చేశారండి. ఈ బుటీస్ అనేది కుర్తీ అంతా కూడా క్యారీ చేశారు. కలర్ చాలా బాగుంది. అండ్ ఈ స్లీవ్స్కి ఇలాంటి ఒక ప్యాటర్న్ తీసుకున్నారు. లాంగ్ ఆల్మోస్ట్ రిస్ట్ కొంచెం పైకి వచ్చింది. దుపట్టా మీకు organza Banarasi, Banarasi weave and digital print, కింద టాజిల్స్ ఈ విధంగా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఒక మంచి ప్రీమియం డ్రెస్ అనేది చూస్తేనే అర్థమైపోతుంది. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో. కలర్ అయితే చాలా సోబర్గా ఉందండి, యూనిక్గా. So three thousand two hundred shipping అనేది additional.
హ్మ్.
Medium to double X L sizes available. ఈ డిజైన్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇది కూడా మనకి పేస్టల్ బ్లూ కలర్ అండి.
హ్మ్. కలర్ కూడా చాలా మంచి బ్రైట్ ఉంది. At the same time light colour.
కొంచెం డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
అంటే స్కై బ్లూలో ఒక చాలా థిక్ కలర్ తీసుకుంటే ఎలా ఉంటుందో అలాంటి ఒక కలర్ అండి.
హ్మ్. అవును. అవును.
టూ కలర్స్ రెండు కూడా సోబర్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్లో స్లిట్ వస్తుందండి. ఇలా ఇక్కడ నుంచి మనకి కలీస్ స్టార్ట్ అవుతాయి. ఇదంతా లూప్స్ తీసుకున్నారు. పైన కాలర్ నెక్ వచ్చింది, కలీస్, ఇక్కడ లూప్స్, ఇక్కడ నుంచి స్లిట్ వస్తుందండి. లోపలంతా కూడా మీకు ఇలా నీట్గా ఈ విధంగా ఓవర్ లాక్స్ అది చేసి పెట్టారు.
అదే.
అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి. స్లీవ్స్ మనకి ఇలా కొంచెం బలూన్ స్లీవ్స్ లాగా వచ్చేసి ఇదంతా కూడా హెవీగా ఎంబ్రాయిడరీ, కొంచెం రియల్ మిర్రర్ వర్క్ అది ఇచ్చారండి. దుపట్టా వచ్చేసి ఇలా
హ్యాండ్స్ పైన ఉన్న వర్కే మనకి దుపట్టాకి తీసుకున్నారు.
ప్రింట్, మొత్తం సీక్వెన్స్, చాలా పెద్ద దుపట్టా వచ్చింది.
సో బ్యూటిఫుల్, పెద్ద దుపట్టా.
ఫ్రాక్ కూడా ఇది మనకి లాంగ్ వస్తుందండి, ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్ వరకు వస్తుంది.
గేరా కూడా బాగా చాలా బాగా వచ్చింది madam, frock type. So slit వచ్చింది కాబట్టి దీని ప్లాజో వచ్చింది మంచిగా మనకి.
ఓకే, సో ఇలా ప్లాజో వచ్చింది, పైన ఈ స్లిట్ మోడల్ ఉంటుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, చాలా బాగుంది. మంచి మస్లిన్ మెటీరియల్తో హెవీ దుపట్టా
హాఫ్ లైనింగ్ వస్తుంది, లైనింగ్ అయితే హాఫ్ లైనింగ్ వస్తుంది, ప్లాజో వచ్చింది కాబట్టి కింద.
ఇక్కడ వరకు ప్లాజో కూడా చాలా ఫ్లేరీగా ఉందండి. కలర్ కూడా బాగా స్టైలిష్ కలర్ అనమాట, యూనిక్ అయితే ఉంటుంది, వేసుకుంటే లుక్ వస్తుంది.
ఇండో వెస్టర్న్ లుక్ అట్లా కావాలన్న వాళ్ళు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు.
యా, సైజెస్ ఉంటాయి దీంట్లో కూడా, medium to double X L sizes అండి. నెక్స్ట్ ఇంకొక హెవీ పార్టీ వేర్ డ్రెస్ చూద్దాము. ఓకే, ఇందాక చూసిన దాంట్లో మనకి ఓకే ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది అనుకున్నాం కదండి మనం, ఒకటి చూసాము.
బ్లాక్ కలర్. అవును అవును మేడం.
ఈ విధంగా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వర్క్ వచ్చేస్తుంది.
ఈ రెండు ఒక్కసారి. So black colour party wear అనమాట. జనరల్గా బ్లాక్ ఎక్కువ ఉండవు పార్టీ వేర్లో. So black colour
evening రిసెప్షన్స్కి, బర్త్డే పార్టీస్కి అట్లా మనం వేసుకెళ్ళాలి అనుకుంటే ఒక మంచి ఆప్షన్ అండి. బ్యూటిఫుల్ కలర్ డిజైన్, ఈ ఫ్యాబ్రిక్తోనే రిచ్నెస్ వస్తుందండి. దుపట్టా చూడండి, బనారస్ వీవింగ్, ఈ బ్లాక్ కలర్ మీద అయితే ఇంకా మనకి నీట్గా డీటెయిలింగ్గా కూడా కనిపిస్తూ ఉంది. ఓకే కదా, వాటిల్లో మనం ఆరెంజ్ అవి ఉంటాయి అనుకున్నాం కదండి. ఇది చూడండి బ్రైట్, ఓకే ఇది red last maroon starting colour అండి, చాలా బాగుంది. దుపట్టా కూడా అంతే హెవీయర్గా లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా బ్యూటిఫుల్ టాజల్స్ వచ్చాయి, బ్యాక్ ఇలా వస్తుంది నెక్ దీనికి.
బ్యాక్ సైడ్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఇందాక ఒక డిజైన్ చూసాం కదా, అందులోనే కలర్ అండి ఇది, ఆరెంజ్ కూడా ఉంది. ఈ కలర్ అయితే అసలు సూపర్ ఉందండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో అద్దరిపోయింది అసలు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా సెలెక్టివ్స్ని మీరు విజిట్ చేసి లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి. మీకు retail and wholesale both available ఇక్కడ. సో ఎక్కువగా బ్రైట్ కలర్స్ చూసాం కదా, సో ఇది కొంచెం లైట్ కలర్లో ఉందండి. ఇలా వీనెక్ వచ్చేసి ఇదంతా కూడా మనకి వర్క్ అనమాట, కర్దానా వర్క్ అది వచ్చింది. స్లీవ్స్కి ఇలా ఈ ఇక్కడ కూడా మీకు హెవీగా వచ్చిందండి రెండు వైపులా కూడా. క్రీమ్ కలర్ వెడ్డింగ్స్కి అట్లా వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. మంచి లైనింగ్తో పాటు వచ్చేసింది. బాటమ్ కూడా క్రీమ్ కలర్లోనే వస్తుందండి. హెవీ బనారసి దుపట్టా ఇట్లా వీవ్ తోటి వచ్చింది.
అవును సార్.
ఇది కూడా మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్ ఉంటుందండి. Medium to double X L sizes available.